నమస్తే అండి. వెనుకబడిన వర్గాల వారికి అలాగే బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళకి రాజ్యసభ సభ్యులుగా చేసినటువంటి చరిత్ర చంద్రబాబుకు ఏనాడు కూడా లేదు. ఆయన ఎప్పుడు కూడా ఎవరికి చేయలేదు అని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ చంద్రబాబుని విమర్శిస్తూ రావటం జరిగింది. దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తన హయాంలో బీసీ నేతలకు రాజ్యసభ సభ్యులు చేయటం జరిగింది. దానికి సంబంధించి బీద బీద మస్తాన్ రావు, అలాగే మోపిదేవి వెంకటరమణ, ఇంకా బీసీ సంఘాల నాయకుడు ఆర్ కృష్ణయ్య వీళ్ళకి రాజ్యసభ సభ్యత్వాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ బీసీకి సంబంధించినటువంటి నేతలు రాజ్యసభ సభ్యులుగా రాజీనామా చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేసి టీడీపీలోకో జనసేనలోకో బీజేపీలోకో వెళ్ళిపోతున్నారన్నటువంటి తాజా ప్రచారం అయితే ఇప్పుడు జోరుగా జరుగుతున్నటువంటి సందర్భంలో అయితే ఇక్కడ మోపిదేవి వెంకటరమణ ఆల్రెడీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేశారు. తెలుగుదేశం అనగాని సత్యప్రసాద్ అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆయనతో సంప్రదింపులు చేసుకుని తెలుగుదేశంలో జాయిన్ అయిపోతున్నారు ఆయన. అయితే ఇంకొక నేత బీద మస్తాన్ రావు కూడా ఆయన ఏంటి ఇప్పుడు రాజీనామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేశాడు. చేసి ఇంకా ఏ పార్టీలోకి వెళ్ళాలి అన్నది ఆయన డిసైడ్ కాదు. అంటే ఒక అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో ఆయన ఇంకా సంప్రదింపులు చేసుకోలేదేమో, అయితే నిర్ణయం చేసుకోవాల్సి ఉంది ఆయన. అయితే మరొక పక్క చూస్తుంటే ఆర్ కృష్ణయ్య కూడా పార్టీ మారబోతున్నారు, రాజ్యసభ సభ్యుడిగా రిజైన్ చేస్తున్నారు అన్నటువంటి వార్తలు వచ్చాయి. అయితే ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారు సంచలనంగా వ్యాఖ్యలు చేశారు, సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించి నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను, గతంలో నేను బీసీల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేశాను, అప్పుడు తెలుగుదేశం పార్టీ నన్ను ముఖ్యమంత్రి అభ్యర్థి అని పెట్టింది, పేరు పెట్టింది. అయితే పద్నాలుగు మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు పార్టీ వీడారు, కానీ నేనైతే చిట్ట చివరి దాకా టీడీపీ తెలుగుదేశం పార్టీతోటే ఉన్నాను. నేను బీసీల కోసము బీసీల సంక్షేమం కోసం మాత్రమే పనిచేస్తున్నాను, అది నా కమిట్మెంటు అని ఆయన ఈ విధంగా వ్యాఖ్యానించాడు. నాకు బీసీ బీసీల కోసము గలం విప్పడానికి చట్టసభల్లో అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను పార్టీని వీడే ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన తేల్చి చెప్పారు. అంటే ఇప్పటికీ పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా, అందులో ఈ ఇద్దరు వెళ్ళిపోయారు కదా, ఇంకా ఎనిమిది మంది కూడా వెళ్ళిపోతారు, ఒక్క వైవి సుబ్బారెడ్డి మాత్రమే మిగులుతాడు అన్నటువంటి విధంగా ప్రచారం జోరుగా సాగుతుంది ఇప్పుడు. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా ట్వీట్ చేశారు ఆయన ఆయన నేను పార్టీ మారడం లేదు అలా అని. అలాగే మేడ రఘునాథరెడ్డి కూడా నేను పార్టీ వీడి వెళ్ళే ప్రశ్న లేదు అని చెప్పాడు ఈ విధంగా ఆయన కూడా. అయితే ఇప్పుడు కృష్ణయ్య కూడా, ఆర్ కృష్ణయ్య కూడా ఎక్కడికి వెళ్ళేది లేదు, ఈ ఆఖరి వరకు ఈ పార్టీతోటే ఉంటాను అని, జగన్మోహన్ రెడ్డితోటే ఉంటాను అని చెప్పడము, ఇదే నా కమిట్మెంట్ అని చెప్పడం.